ఓం శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. వాల్మీకి రామాయణంలో అరణ్యకాండం చెప్పుకుంటూ ఉన్నాం. అరణ్యకాండంలో మనం విరాధుని యొక్క వధ, దాని తర్వాత అతడు పూర్వజన్మం పొందడము, మళ్ళా వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఏమిటంటే, హత్వాతు భీమబలం విరాధం రాక్షసం వనే. భయంకరమైనటువంటి బలం కలిగినటువంటి ఆ రాక్షసుడిని చంపిన తర్వాత సీతాం పరిష్వజ్య సమాశ్వాస్య చ వీర్యవాన్, సీతను మరి ఆలింగనం చేసుకున్నాడు, ఊరడించాడు. ఎందుకంటే ఆ విరాధుడు ఆమెను పట్టుకున్నాడు కదా, భయపడింది కదా, అందువల్ల. అబ్రవీతు లక్ష్మణం రామో భ్రాతరం దీప్త తేజసం. మరి లక్ష్మణ్తో ఈ విధంగా అంటూ ఉన్నాడు అన్నమాట. కష్టం వనమిదం దుర్గం నచస్మ వనగోచరాః అభిగచ్చామహే శీఘ్రం శరభంగం తపోధనం. ఈ అలవాటు పడిన వారం కాదు మనము, అరణ్యములో తిరగడం ఇదంతా కూడా, అందువల్ల కష్టపడుతున్నాము. శీఘ్రముగా తపోధనుడైనటువంటి శరభంగ మహర్షి కడకు వెళదాము అన్నాడు. ఆశ్రమం శరభంగస్య రాఘవోపి జగామహ. మరి వెంటనే శీఘ్రంగా అన్నాడు కదా, వెంటనే వెళ్ళిపోయారు వాళ్ళు. తస్య దేవ ప్రభావస్య తపసా భావితాత్మనః. అతడు దివ్యశక్తి సంపన్నుడనమాట. ఎవరు? ఆ శరభంగుడు. సమీపే శరభంగస్య దదర్శ మహదద్భుతం విభ్రాజమానం వపుష సూర్య వైశ్వానరోపమం. ఆ శరభంగ మహర్షి యొక్క దగ్గర ఒక సూర్యుడు అగ్నిలాగా ప్రకాశించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పురుషుణ్ణి చూశాడన్నమాట రాముడు. అవరుహ్య రథోత్సంగాత్ ఆకాశే విబుధానుగన్. మరి అతడు ఆకాశము నుండి అవరుహ్య కిందికి దిగుతూ ఉన్నాడు. విబుధానుగం, అతని వెంట దేవతలంతా కూడా అనుసరిస్తూ వస్తూ ఉన్నారు అన్నమాట. అసంస్పృశంతం వసుధాం, భూమికి వచ్చినా కూడా అతని యొక్క పాదాలు భూమికి తాకడం లేదన్నమాట. దదర్శ విబుధేశ్వరం, అతడు విబుధులు అంటే దేవతలు, వాళ్ళ యొక్క ఈశ్వరుడు అంటే ప్రభు అంటే ఇంద్రుడు అన్నమాట.
గంధర్వామర సిద్ధాశ్చ బహవ పరమర్షయ అంతరిక్షగతం దేవం వాగ్భిరగ్ర్యాభిరీడే. మరి చాలామంది ఈ గంధర్వులు, ఈ సిద్ధులు, వీళ్ళంతా కూడా ఋషులు, వీళ్ళంతా కూడా అంతరిక్షగతం దేవం, అంతరిక్షంలో వెళుతూ ఉన్నటువంటి ఆ ఇంద్రుణ్ణి వాగ్భిః అగ్ర్యాభిః ఈడిరే అంటే ఏంటంటే చక్కని స్థుతులతో కీర్తించారన్నమాట. సహ సంభాషమాణేతు శరభంగేణ వాసవే దృష్ట్వా శతకృతం తత్ర రామో లక్ష్మణమబ్రవీత్. ఆ శరభంగ మహర్షితో మాట్లాడుతూ ఉన్నాడు శతక్రతు ఇంద్రుడనమాట. అది చూసి రాముడు లక్ష్మణుతో అన్నాడు, విస్తీర్ణ విపులోరస్కాః పరిగాయత బాహవః షోడాంశు వసనాః సర్వే వ్యాఘ్రాయివ దురాసదాః అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమిటంటే విస్తీర్ణ విపులోరస్కాహ అంటే విస్తారమైనటువంటి మరి ఉరస్కములు కలిగిన వాడు, మూపురములు కలిగిన వారు, వక్షస్థలాలు కలిగిన వారు, పరిగాయుత బాహవ ఇనుపు గదయల్లాంటి బాహువులు కలిగిన వాళ్ళు అన్నమాట, చేతులు కలిగిన వాళ్ళు, షోడాంశ వసనాహ మరి ఎర్రటి వస్త్రాలను ధరించి ఉన్నారు. వాళ్ళంతా కూడా సర్వే వ్యాఘ్రాయవ దురాసదాహ, పులుల్లాగా దుర్జయులు అన్నమాట వాళ్ళు. ఉరోదేశేషు సర్వేషాం హారాహ జ్వల సన్నిభాహ, వాళ్ళ వక్షస్థలాలలో మరి ఆ బాగా ప్రకాశించేటటువంటి హారాలు ఉన్నాయి. రూపం బిభ్రతి సౌమిత్రే పంచవింశతి వార్షికం అంటే వాళ్ళంతా కూడా ఓ లక్ష్మణ, వాళ్ళంతా 25 సంవత్సరాల వయస్సు కలిగిన వాళ్ళుగా ఉన్నారు. ఏతద్దికిల దేవానాం వయోభవతి నిత్యత, దేవతల యొక్క వయస్సు ఎప్పుడు కూడా 25 ఏళ్లుగానే ఉంటుంది. యతేమే పురుష వ్యాఘ్ర దృశ్యంతే ప్రియదర్శినాః, వీళ్ళంతా కూడా ఈ యువకులంతా కూడా చూడముచ్చట గొలుపుచున్నారు. ఇహైవ సహ వైదేహ్యా ముహూర్తం తిష్ట లక్ష్మణ, మరి ఓ క్షణకాలం ఇక్కడే సీతాదేవితో ఉండుము. యావత్ జానామ్యహం వ్యక్తం కయేష ద్యుతిమాన్ రథే, ఆ రథంలో దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటి అతడు ఎవరో కనుక్కొని వస్తాను అన్నాడు. అయితే ముందేమో అవన్నీ కూడా దేవేంద్రుడు అనుకున్నాడు, మరి నిర్ధారణ కావాలి కదా. తమేవ ముక్త్వా సౌమిత్రం ఇహైవ స్థీతామితి అవిచక్రామ కాకుస్థ శరభంగాశ్రమం ప్రతి. మరి లక్ష్మణుతో ఆ విధంగా చెప్పి శరభంగుని యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. తతః సమభిగచ్చంతం ప్రేక్ష రామం శచీపతి.
ఆ దృశ్యాన్ని రాముడు అక్కడికి రావడాన్ని చూశాడనమాట. ఎవరు? ఇంద్రుడు. శరభంగం అనుప్రాప్య, శరభంగుని దగ్గరకు వెళ్ళి వివిక్త ఇదమబ్రవీత్. వివిక్త అంటే రహస్యంగా, బయటికి ఎవరికి వినపడకుండా ఈ మాట అన్నాడు. ఇహోపైతస్యసౌ రామో యావన్మాం నాభిభాషతే. అంటే ఆ రామచంద్రుడు ఇక్కడికి వస్తూ ఉన్నాడు, నాతో మాట్లాడకముందే నిష్ఠాం నయతు తావత్ తతో మాం ద్రష్టుమర్హతి. మరి అతడు దీక్ష పూని ఉన్నారు, వనవాస దీక్షలో ఉన్నారు కదా, అందువల్ల ఈ వనవాస దీక్ష అయిపోయిన తరువాత నేను వాళ్ళతో మాట్లాడుతాను. జితవంతం కృతార్థం చ ద్రష్టాహం అచిరాదిమం. మరి తాను అనుకున్నటువంటి పనిని నెరవేర్చుకొని తను జరుపుకు కావాల్సి జయించవలసిన దాన్ని జయించుకొని తర్వాత నేను చూస్తాను త్వరలోనే అన్నాడు. కర్మ హ్యనేన కర్తవ్యం మహదన్వై సుదుష్కరం నిష్పాదయిత్వా తత్కర్మ తతో మాం ద్రష్టుమర్హతి. అంటే ఇక్కడ తను ఒక దుష్కరమైనటువంటి కర్మ చేయవలసి ఉన్నది, అది చేసిన తరువాత నేను చూడగలను అన్నాడు. ఇది వజ్రీ తమామంత్రి మానయత్వాచ తాపసం. ఈ విధంగా ఇంద్రుడు ఆ శరభంగ మహర్షితో చెప్పి సాదరంగా వీడుకొని రథేన హరియుక్తేన యయౌ దేవ్ మరిందమహ. ఆ అశ్వాలు లాగుతున్నటువంటి రథంపై స్వర్గానికి వెళ్ళిపోయాడన్నమాట. ప్రయాతేత సహస్రాక్షే రాఘవ సపరిచ్ఛదం అగ్నిహోత్రముపాసీనం శరభంగముపాగమత్. మరి అగ్నిహోత్రాలు మొదలుగు వగలు చేసేటటువంటి ఆ శరభంగ మహర్షి దగ్గరకు వెళ్ళాడు రాముడు. తస్య పాదౌ చ సంగృహ్య రామో సీతా చ లక్ష్మణ. ఆ శరభంగ మహర్షి యొక్క పాదాలను సీత, రాముడు, లక్ష్మణుడు మరి సేవించి నిషేధు సమనుజ్ఞాత లబ్ధవాస నిమంత్రితా. వాళ్ళు ఆయన కూర్చోమని చెప్పిన తర్వాత వాళ్లకు కావలసినటువంటి ఉండడానికి వసతి ఏర్పరిచిన తర్వాత కూర్చున్నారు. తత శక్రోపయానంతు పర్యపృచ్ఛ స రాఘవ. మరి ఆ ఇంద్రుని ఆగమనం ఎందుకు, మరి ఎందుకు వచ్చాడు అన్నట్టుగా అడిగాడు అన్నమాట శరభంగ మహర్షిని. శరభంగస్య తత్సర్వం రాఘవాయ నివేదయత్. జరిగిందంతా కూడా ఇంద్రుడు రావడము, లక్ష్మీ రామునితో తరువాత మాట్లాడతాను, అతను వ్రతంలో ఉన్నాడు, ఈ మాటంతా కూడా చెప్పాడు. మామేష వరదో రామ బ్రహ్మలోకం నినీషతి జితముగ్రేణ తపసా దుష్ప్రాపమకృతాత్మభిః. మరి అతడు నన్ను స్వర్గలోకానికి తోడుకొని పోవడానికి వచ్చాడు అంటున్నాడు. ఎవరు? శరభంగుడు శ్రీరామచంద్రమూర్తితో ఇంద్రుడు ఎందుకు వచ్చాడు అనే దానికి జితముగ్రేణ తపస, మరి భయంకరమైనటువంటి తపస్సు చేసి మరి నేను జితేంద్రియునై ఉన్నాను, నాకు ఆ శక్తి లభించింది. అందువల్ల అహం జ్ఞాత్వా నరవ్యాఘ్ర వర్తమానం అదూరత, నువ్వు అక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నప్పుడే నేను నా దివ్య తపశ్శక్తి చేత నీ రాకను నేను గమనించాను. బ్రహ్మలోకం గచ్చామి త్వాం అదృష్ట్వా ప్రియాతిథం, ఎంతో ఇష్టమైనటువంటి అతిథివి నీవు, నిన్ను చూడకుండా నేను బ్రహ్మలోకానికి వెళ్ళను. త్వయాహం పురుష వ్యాఘ్ర ధార్మికేణ మహాత్మన సమాగమ్య గమిష్యామి త్రిదివం దేవసేవితమన్నమాట. నీ దర్శనమును పొందిన పిమ్మటనే నేను ఆ దేవలోకానికి వెళతాను అని కూడా శరభంగ మహర్షి శ్రీరామచంద్రునితో చెప్పాడు. అక్షయానరశార్దుల మయా లోకాజితాశుభాః బ్రాహ్మ్యాశ్చ నాపకృష్టాశ్చ ప్రతిగృహ్ణీస్వ మామకాన్. అంటే నా తపశ్శక్తి ప్రభావంతో మరి నాశనము లేనటువంటి బ్రహ్మలోక స్వర్గాది సమస్త లోక శుభ ఫలాలన్నింటినీ కూడా నేను పొందాను. మరి అవి నీవు స్వీకరించు, ప్రతిగృహ్ణీస్వ మామకాన్ అన్నాడు. నేను సాధించినటువంటి వాటిని నీవు స్వీకరించు అన్నాడు. ఏ ముక్తో నరవ్యాఘ్ర సర్వశాస్త్ర విశారద ఋషిణా శరభంగేన రాఘవో వాక్యమబ్రవీత్. మరి ఆ విధంగా శరభంగ మహర్షి చెబితే రాఘవుడు అతనితో ఈ విధంగా అంటున్నాడు. అహమేవాహరిష్యామి సర్వలోకాన్ మహాముని ఆవాసం అహమిచ్చామి ప్రతిష్టమిహ కానని. మరి అహమేవాహరిష్యామి సర్వలోకాన్ మహాముని అంటున్నాడు. మరి నీవు జయించినటువంటి ఆ సర్వలోక ఫలాలను నేను స్వీకరిస్తాను. మరి ఈ ఆవాసంతో అహమిచ్చామి, ఈ అరణ్యంలో మాకు నివాస స్థానం కావాలి, నాకు చూపు అన్నాడు అన్నమాట. మరి రామచంద్రుడు రాఘవేణైవ ముక్తస్తు శక్రతుల్య బలేన వై శరభంగో మహాప్రాజ్ఞ పునరేవాబ్రవీద్వచ. మరి మహాప్రాజ్ఞుడైనటువంటి ఆ శరభంగుడు రాముల వారితో ఈ విధంగా అంటున్నాడు. ఇహ రామ మహాతేజ సుతీక్ష్ణో నామ ధార్మిక వసత్యరణ్యే ధర్మాత్మ సతే శ్రేయో విజాస్యతి. ఈ అడవిలో సుతీక్షుడు అనే ధార్మికుడైనటువంటి మహర్షి ఉన్నాడు, అతడు ధర్మాత్ముడు, అతడు నీకు శ్రేయస్సును కలుగు చేస్తాడు అన్నాడు. సుతీక్ష్ణం అభిగచ్చత్వం శుచౌ దేశే తపస్వినం, ఒక పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలో అతడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. రమణీయే వనే దేశే సతే వాసం విధాస్యతి, ఆ అందమైనటువంటి ప్రదేశంలో నీకు అతడు నివాసాన్ని ఏర్పరుస్తాడు. ఇమాం మందాకినీం రామ ప్రతిస్రోతామనువ్రజ ఈ మందాకిని నదిలో అచ్చడచ్చట నదీం పుష్పోడుపోం తత్ర తత్ర గమిష్యసి అన్నమాట. మందాకిని నది ప్రవహిస్తూ ఉంది, అక్కడ ఈ తెప్పలు తెప్పలుగా పుష్పాలు పోతూ ఉన్నాయి, మరి దాన్ని అనుసరించి వెళ్ళు అన్నాడు అన్నమాట. ఏషపంతా నరవ్యాఘ్ర ముహూర్తం పశ్య తాతమాం యావజ్జహామి గాత్రాణి జీర్ణాం త్వచ మిహోరగః. మరి నేను కాసేపు రామచంద్ర ప్రభు ఒక క్షణకాలం ఉండు, నన్ను స్పృశించు, యావజ్జహామి గాత్రాణి ఉండు అన్నాడు. నా శరీరాన్ని వదిలేంత వరకు, ఏ విధంగా పాము కుబుసాన్ని వదులుతుంది కదా, ఆ విధంగా నేను నా శరీరాన్ని వదిలేంత వరకు ఉండమన్నాడు. తతోగ్నిం సుసమాదాయ హత్వాచార్యేణ మంత్రవిత్ శరభంగో మహాతేజ ప్రవేశ హుతాసనం. ఈ విధంగా ఆ శరభంగముని విధి విధానముగా అగ్నిని ప్రతిష్ఠించి ఆ బ్రహ్మేంద్ర మంత్రములతో కూడుకొని ఆ హుతాసనం అగ్నిలో ప్రవేశించాడన్నమాట. ఎవరు? శరభంగ మహర్షి. తస్య రోమాణి కేశాంచ దదాహ అగ్నిర్మహాత్మనః జీర్ణాంత్వచం తథాస్తేని యచ్చ మాంసం సశోణితం. మరి అతని యొక్క రోమాలు, కేశాలు, మరి జీర్ణమైనటువంటి త్వక్కు చర్మము, ఈ అస్థి ఎముకలు, ఈ మజ్జ మాంసము, రక్తము, ఇదంతా కూడా అగ్నిలో ఆహుతైపోయినాయి. రామస్తు విస్మితో భ్రాత్ర భార్యాచ సహాత్మవాన్. మరి రామచంద్రుడు విస్మితుడైనాడు. మరి అతడే కాదు, తన యొక్క భార్య తమ్ముడు కూడా. సచ పావక సంకాశ కుమార సముపద్యత. మరి అతడు అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఒక 15 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి బాలుని రూపంతో అగ్ని తేజస్సుతో విలసిల్లుతూ అగ్నిగుండం నుండి పైకి వచ్చాడట. అదే చెప్తాడు, ఉత్థాయాగ్ని చేయా తస్మాత్ శరభంగో వ్యరోచత అన్నమాటని బాగా ప్రకాశించాడు. సలోకాన్ అహితాగ్నీనాం ఋషీణాంచ మహాత్మనాం దేవానాంచ వ్యతిక్రమ్య బ్రహ్మలోకం విరోచిత. బ్రహ్మలోకానికి వెళ్ళాడనమాట. ఎవరు? ఆ 15 సంవత్సరాలు వయస్సు మించినటువంటి అగ్నిలాగా ప్రకాశించేటటువంటి ఆ బాలకుడు ఎవరంటే శరభంగుడే. అది నిత్యాగ్నిహోత్రులు మహాత్ములు మహర్షులు చేరడి లోకాలన్నింటినీ కూడా, దివ్యలోకాలన్నింటినీ కూడా దాటి బ్రహ్మలోకం ఎక్కడో పైన ఉంటుంది కదా, ఆ బ్రహ్మలోకానికి వెళ్ళాడు. సపుణ్యకర్మ భువనే ద్విజర్షభ పితామహం సాను దదర్శ. నేరుగా ఆ బ్రాహ్మణోత్తముడు శరభంగుడు సత్యలోకాల్లో మరి సభాసదులతో కూర్చున్నటువంటి బ్రహ్మదేవుని దర్శించాడు. పితామహశ్చాపి సమీక్ష్యతం ద్విజం. బ్రహ్మదేవుడు కూడా ఆ బ్రహ్మణుడిని బాగా పరిశీలించి చూసి ననంద సుస్వాగత విత్యువాచ, ఎంతో ఆనందించాడు, స్వాగతం పలికాడు. హరి ఓం తత్సత్.